పొద్దు పొద్దున్నే ఈ ప్రయాణాలు ఏంటో, మార్నింగ్ మార్నింగే లేవడం ఏంటో, ఇదేమో బిస్కెట్లు తినడం ఏంటో, ఏంటో అసలు ఏమీ అర్థం కావట్లేదు నాకు. Hi all of you, welcome to my channel. పొద్దు పొద్దున్నే మేము ఎటు వెళ్తున్నాం అనుకుంటున్నారా? యాక్చువల్లీ మేము సిటీలో ఉంటామండి. ఇప్పుడేమో ఊర్లో ఒక పని పడింది. సరే పోకుంటామైతే ఏమవుతుంది అనుకుంటే, లేదమ్మా ఖచ్చితంగా రావాలి నువ్వు అని అంటున్నారు. మా లిక్కి కొంచెం పెద్దగా ఉంటే వాళ్ళ డాడీ దగ్గర వదిలేసి వత్తును. కాకపోతే అది చిన్నపిల్ల కదా, అందుకే దాన్ని కూడా తీసుకొని పోవాల్సి వస్తుంది. తీరా బస్ ఎక్కినాక దోశలు కావాలి మమ్మీ అన్నది. సరే అని ఇంట్లో కొంచెం పిండి ఉంటే పోసుకొని ముందే పెట్టుకున్నానండి. అది తిన్నది. తిన్న తర్వాత బస్ స్టాండ్ వచ్చింది. బస్ స్టాండ్లో బస్సు ఆగింది. పిల్లలకి ఎట్లుంటుంది క్రేవింగు, దానికి తోడు బస్సు ఆగిన దగ్గర విండో ఉంటుంది కదా, ఆ విండో దగ్గరకు వచ్చి మేడం మీకు ఇది కావాలా, మేడం ఈ చిప్స్ బాగుంటాయి, మేడం ఈ బిస్కెట్ మంచిగా ఉంటుంది అని అంటారు. ఈ పిల్లలేమో అది చూసి అబ్బా మమ్మీ నాకు కావాలి mummy, please mummy, request mummy, అలా బొబ్బ భరించలేక మనం కొంటాము. ఆ కొంటే పూర్తిగా తింటారా? తినరు. ఆ తిన్నా మంచిగా ఉంటుందా? ఉండదు. ఇప్పుడు నా లిక్కి పరిస్థితి కూడా అంతే. ఓ బిస్కెట్ ప్యాకెట్ కావాలన్నది. సరే తీసుకుందామంటే వాడేమన్నాడు, యాభై రూపాయలండి ఒక బిస్కెట్కు అని అన్నాడు. అమ్మ బాబోయ్, ఇన్ని రూపాయలు పెట్టి తీసుకోవాలా, అది చిన్న బిస్కెట్ ప్యాకెట్. కానీ చేసేది ఏమీ లేక దిగి నేనే నియర్ బై మంచి షాప్ దగ్గర ఎక్స్పైరీ డేట్ చూసి మరీ తీసుకున్నాను ఆ బిస్కెట్. తీసుకుంటే అందులో క్రీమ్ లేదు అంటది. సరే అని మళ్ళీ క్రీమ్ బిస్కెట్ తీసుకున్నాను. సరే తినిందా? లేదు. క్రీమ్ బిస్కెట్లో క్రీమ్ మాత్రమే తింటదంట. మరి బిస్కెట్లు ఏం చేస్తావురా తల్లి అని అంటే, బిస్కెట్లు పడేస్తా మమ్మీ, బిస్కెట్లు ఎందుకు మమ్మీ అని అంటుంది. అమ్మ బాబోయ్ అనిపించింది నాకైతే ఒక్కటేసారి. కానీ ఏంటండి ఈ పిల్లలు, ఒకటి తింటారు ఒకటి పడేస్తారు. ఈ దీనికి తోడు ఇంకో పని ఉంది. ఇప్పుడు ఇంటికి వెళ్తున్నానా, మళ్ళీ వర్క్ అయిపోగానే మళ్ళీ రిటర్న్ అవ్వాలి. రిటర్న్ అయ్యే టైంకి నేను ఉంటానో పోతానో, అసలే ఫుల్ వర్షం పడేలా ఉంది, మబ్బు అయితే నల్లగా చేసేసింది. వెళ్ళకపోతే బాగుండు అనుకుంటే వెళ్ళక తప్పేలా లేదు. మళ్ళీ రిటర్న్ అవ్వాలండి బాబు అని చెప్పాను కదా. ఇప్పుడైతే రిటర్న్ అవ్వడానికి కూర్చున్నాము. ఈ లిక్కి మళ్ళీ బిస్కెట్లు తినడం స్టార్ట్ చేసేసింది. మమ్మీ క్రీమ్ వచ్చింది చూసేసేయ్ అంటుంది. వద్దురా బడవా అలా చెయ్యకే అంటే వినదే ఈ రాక్షసి. ఊరుకునేది ఊరుకోక ఆ సీట్ ఉంటుంది కదా, దానికి ఒక జిప్ లాగా ఒకటి వచ్చింది, దాన్ని తీస్తూ ఉంటుంది, లేకపోతే విండోలో చేతులు పెడతా ఉంటుంది, చల్లగా గాలి వస్తుంది, మంచిగా ఎంజాయ్ చేస్తుంది. సో రిటర్న్ అయ్యాము, చెప్పడం మర్చిపోయాను కదా, రిటర్న్ అయ్యాము. ప్రజెంట్ now sunset అవుతుంది, మంచిగా ఉంది వాతావరణం అయితే. కానీ కొంచెం దూరం వచ్చామో లేమో ఫుల్ వర్షం చా స్టార్ట్ అయిపోయింది, చీకటి కూడా అయింది. చేసేది ఏం లేక మళ్ళీ మెట్రో ఎక్కాము. మెట్రోలో అయితే కొంచెం ఫాస్ట్గా వస్తాం కదా. ఫైనల్లీ ఇంటికైతే చేరిపోయాము. Thank you for watching.